రూపాయలు తల్లుల ఖాతాల్లోకి వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. ఇలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. దెయ్యం అంటాడు, సైకో అంటాడు, పిచ్చోడు అంటాడు, ఒక వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అంటారు. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పుడు రానటువంటి ఒక గొప్ప ఆలోచన వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, సమాజం గురించి ఆలోచించినటువంటి వ్యక్తి అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అయితే సరే, ఐదు సంవత్సరాలు అమలు చేశాం. మళ్ళా తెలుగుదేశం కూటమి కూడా ఈ అమ్మ ఒడి కార్యక్రమాన్ని కాపీ కొట్టింది. పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు. కేవలం కుటుంబంలో ఇద్దరు చదువుకుంటే, ముగ్గురు చదువుకుంటే, నలుగురు చదువుకున్నా ఒక్క పదిహేను వందలే ఇస్తున్నాడు, పదిహేను వేలే. మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి. కాపీ కొట్టడమే కాకుండా కొడితే కొట్టారు, కొట్టనండి. ఒక మంచిదాన్ని కాపీ కొడితే తప్పేం లేదు. దాన్ని ఇంకొద్దిగా ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్ళి ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. అమ్మఒడి కాదు మాది, తల్లికి వందనం అని పేరు మార్చారు. ప్రజలు అట్రాక్ట్ అయ్యారేమో, పాపం ఓట్లు వేశారు, గెలిపించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారికి అని అడుగుతా ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకొని శభాష్ అనిపించుకోవాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో తీవ్రంగా ప్రచారం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిల్లవాడికే ఇస్తున్నాడు, నేను వస్తే నలుగురికైనా ఇస్తా, ఐదుగురికైనా ఇస్తా, ముగ్గురికైనా ఇస్తానని చెప్పేసి ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు, కూటమిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రచారం చేశారు. సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ ఇది ఒకటి ప్రధానమైంది. చూడండి వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేశారో ఒక్కసారి అది వేయ. మహాలక్ష్మి అని, మహాశక్తి పథకం అని చెప్పేసి కొద్ది పద్ధతి, మహాశక్తి తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అన్నారు. మళ్ళీ సూపర్ సిక్స్ అని ఒకటి పెట్టారు. ఆ సూపర్ సిక్స్ ఒకసారి అయ్యే సూపర్ సిక్స్లో కూడా చాలా ప్రయత్నం చేశారు. సూపర్ సిక్స్లో కూడా కొద్ది పెద్దది, సూపర్ సిక్స్లో రెండోది. ఆ సూపర్ సిక్స్లో చాలా పెట్టారనుకోండి.
సూపర్ సిక్స్ సంబంధించి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి. సరే, ఇస్తారో లేదో చూద్దాం. ఇది స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు. మేమిస్తుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఎంతమంది పిల్లలు వెళ్ళినా పదిహేను వేల రూపాయలు. కానీ మేము అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు వెళితే అంతమంది ఇంటూ పదిహేను వేలు, ఇద్దరు వెళ్తే ముప్పై వేలు. ఈ రకంగా చెప్పుకొచ్చారు. ఇది వీటిలో పెడతమే కాదు, ఎన్నికల ప్రచారాలకు వెళ్ళినప్పుడు ఎంత బ్రహ్మాండంగా చెప్పారో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిది ఒకసారి చూపించండి.
మీరు పిల్లలున్నారు, పిల్లలు సమాజానికి ఒక ఆస్తి. ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటి వచ్చే బాధ్యత నాది. అదే తల్లికి వందనం.
ఒక్క నిమిషం. నలుగురుంటే అరవై వేలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది అని ఎన్నికల్లో చెప్పాడు. దాని పేరు తల్లికి వందనం అన్నాడు.